మధ్య భారతదేశంలో ప్రధానంగా మతోన్మాద బీజేపీ ప్రభుత్వం 7 లక్షల సైన్యాన్ని ఈ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో దింపటం అనేటువంటి జరిగింది. ఎందుకు దించారు, దీని లక్ష్యం ఏమిటి అనేటువంటి విషయంలోకి వెళ్ళినప్పుడు, ఈరోజు ఏజెన్సీ ప్రాంతంలో 89 రకాల ఖనిజ సంపదలు అనేటువంటివి ఉన్నాయి. ఈ సంపదనంతా కార్పొరేట్ పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దారాదత్తం చేయటానికి మోడీ ప్రభుత్వం పూనుకున్నది. ఇది ఆదివాసీ గిరిజన చట్టాలకి వ్యతిరేకమైనటువంటిది, ఇది రాజ్యాంగానికి వ్యతిరేకమైనటువంటిది. ఇట్లాంటి వ్యతిరేకమైనటువంటి ఒక వైఖరిని చేపట్టినటువంటి ప్రభుత్వాన్ని ఆదివాసీ గిరిజనులు, మావోయిస్టులు, విప్లవకారులు ప్రశ్నిస్తున్నారు, వ్యతిరేకిస్తున్నారు. దీన్ని వ్యతిరేకించినందుకు ఈ రోజు ఆదివాసీ గిరిజనులని దాదాపు 500 మందికి పైగా హత్య చేయటం అనేటువంటిది జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. సైన్యాన్ని వెనక్కి తీసుకురావాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే మావోయిస్టులు చర్చలకి ముందుకొచ్చారు. చర్చలకి ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. దీనికి భిన్నంగా ఇదే వైఖరి అనుసరిస్తూ హత్యలకి పూనుకుంటే మాత్రం ఖబర్దార్, ప్రభుత్వం జాగ్రత్త.